jagan కాన్సెప్ట్ ఏంటి? నేను ఇన్ని ఇచ్చాను కదా నీకు, ఆ పై పదవులు ఇచ్చాక పార్లమెంటరీ పార్టీ నాయకుడు ఇచ్చి అదనంగా ఈ పోస్టులు ఇచ్చాడు అతను.
అవును.
అడిగినప్పుడల్లా ఇచ్చేస్తున్నాడు, తీసుకుంటున్నాడు, మళ్ళీ మధ్యలో 2 రోజులు పోయాక సరిగ్గా నిర్వహించట్లేదని తీసేస్తున్నాడు. ఇది jagan ఏంటి, ఎప్పటికప్పుడు పనితీరును మదించుకునేటటువంటి పరిస్థితి.
అవును.
ఒక పెద్ద వ్యాపారస్తుడు అతని దగ్గర పనిచేసేటటువంటి వాళ్ళల్లో ఎప్పుడైనా సరే ఒక ఇల్లు కట్టిస్తున్నామండి మనం, బిల్డరు ఒక అసిస్టెంట్ని పెడతాడు, కానీ రోజు బిల్డర్ వచ్చి కూర్చోడు అక్కడ. బిల్డరు 10 చోట్ల 10 ప్రాజెక్టులు పెడతాడు.
అవును.
ఒక ప్రాజెక్ట్ దగ్గర ఒక్కొక్క అసిస్టెంట్కి అప్పచెప్తాడు. ఆ అసిస్టెంటు అసలు బిల్డర్ ఈ బిల్డింగ్ కడుతున్నాడంటే నా వల్లే, అసలు నువ్వు ఫ్లాట్ కొనుక్కున్నావు అంటే నా వల్లే, నువ్వు వాళ్ళ ఫ్లాట్లో ఉంటున్నావు అంటే నా వల్లే, నీ బతికే నా వల్ల అని ఫీల్ అయ్యాడు అనుకోండి, ఏం చేయాలి బిల్డరు? అది ప్రస్తుత పరిస్థితి ఇప్పుడు. కాబట్టి దానికి ఇంకా సొల్యూషన్ ఏం లేదు.
కానీ సమయం చూసి దెబ్బ కొట్టాడు విజయసాయిరెడ్డి అనే ఫీలింగ్ నిన్న ఆయన మాటల్లో కనిపించిందా? ఎమ్మెల్యేలు ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, రాజ్యసభ సీట్ వదులుకుంటే మళ్ళీ రాదని తెలుసు, అది వాళ్ళకి మేలు చేకూరుతుందని తెలుసు కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి. అయినా 3 ఏళ్ళ టైం ఉన్నా సరే ఆయన రాజీనామా చేశారు, అమ్ముడుపోయాడు టీడీపీ కంటూ ఆయన చేసిన వ్యాఖ్యల్లో ఆవేదన ఉందా? లేదంటే నిజంగా ఆ టైం చూసి దెబ్బ కొట్టారు?